అందరికీ నమస్తే. revanthreddy మరొకసారి మీడియా మీద పడ్డాడు. ఇది మొదటిసారి కాదు. revanthreddy తనకు వ్యతిరేకంగా ఎవరెవరు మాట్లాడుతున్నారో వాళ్ళే టార్గెట్. revanthreddy దృష్టిలో కేవలం ఆంధ్ర మీడియానే, వాళ్ళు విలేకరులు మాత్రమే, వాళ్ళే ఒరిజినల్ వాళ్ళు, మిగతా వాళ్ళు మొత్తము రోడ్ల మీద తిరిగేటోళ్ళు. ఈ మాట revanthreddy అన్నాడు. తెలంగాణలో రోడ్డు మీద తిరిగేటోళ్ళు మొత్తము విలేకరులు అయినరు, మీడియా పెట్టుకున్నారు, ఒక ట్యూబ్ పెట్టుకున్నారని కూడా ఇంతకుముందు అనడం జరిగింది. revanthreddyకి మొత్తము తెలంగాణ విలేకరులని చూస్తే భయమేస్తుంది. ఇతనికి ఎప్పుడు జోకేది మొత్తం ఆంధ్ర మీడియా. మొన్నటి దాకా అసలు కేటీఆర్ని అనరాని మాటలు మా స్టూడియో మా మీడియా వంశీ ఎంత ఘోరంగా అన్నారు. అతనిపై కొంతమంది బీఆర్ఎస్ అభిమానులు పోయి దాడి చేయడం జరిగింది. ఆ దాడిని ఏ విధంగా ఖండించిండ్రంటే అసలు అది ఆంధ్ర మీడియా, ఎందుకంటే అది revanthreddyని కొలిచే మీడియా, బాగా లేపే మీడియా కాబట్టి ఆ మీడియా మీద ఎట్లా దాడి చేస్తారు, మీడియా మీద ఎట్లా దాడి చేస్తారంటే అది ఒక మా మీడియా అనేది మెయిన్ మీడియా అయినా కూడా ఎంత చిల్లరగా వల్గర్గా మాట్లాడినరో మనందరికీ తెలుసు. అది సోషల్ మీడియా కూడా కాదు, అంత మెయిన్ మీడియా కూడా ఎంత వల్గర్గా మాట్లాడిందో మనం గమనించినాము. అది మొత్తము వీళ్ళకు ఒక గొప్ప వాళ్ళు, వాళ్ళంతా మేధస్సులు, పిహెచ్డీలు, వాళ్ళంతా చేసిన వాళ్ళు కాబట్టి ఆ మీడియా, ఆంధ్ర మీడియా మొత్తము మంచిది. అదేవిధంగా ఈనాడు, ఆంధ్రజ్యోతి మొత్తము గొప్పవాళ్ళు వీళ్ళంతా. తెలంగాణ మీడియాకి వచ్చే వరకల్లా తెలంగాణలో ఎంత నీచుడైనా కూడా ప్రస్తుతము ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తుండు. ఇంతకుముందు కేసీఆర్ని తిట్టిన వాళ్ళు కూడా, revanthreddyని పొగిడిన వాళ్ళు కూడా ఆ తెలంగాణలో ఉన్న విలేకరులు మొత్తము ఇప్పుడు revanthreddyని టార్గెట్ చేసిండ్రు. ఎందుకంటే తెలంగాణ టోటల్గా కొలాప్స్ అవుతుంది. ఎన్ని అరాచకాలు చేయాలనో అన్ని అరాచకాలు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా కేటీఆర్ని కూడా ప్రశ్నిస్తున్నారు, కేసీఆర్ని ప్రశ్నిస్తున్నారు, బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నారు, అందరినీ ప్రశ్నిస్తున్నారు. కానీ revanthreddyని మాత్రము అనే వరకల్లా అతను ముఖ్యమంత్రి కదా, ఆ రోడ్ల మీద తిరిగేటోళ్ళు మొత్తం ట్యూబులు పెట్టుకుంటున్నారు అనే విధంగా మాట్లాడుతుండు. ఎందుకు నీ దృష్టిలో ఇప్పటి నుంచి కాదు, తెలంగాణ మీడియా మీద ఎప్పటి నుంచో revanthreddyకి ద్వేషము. ఎందుకంటే వీళ్ళు కొంతవరకు తూకం చేయరు, అంతగానం లేపరు revanthreddyని. revanthreddyని లేపేది మొత్తము ఆంధ్ర మీడియానే. ఆంధ్ర మీడియాలో అసలు ఇక్కడ జరుగుతున్న అరాచకాలు ఒక్కటి కూడా వాళ్ళ మీడియాలో చూపించరు, వాళ్ళ పత్రికలలో చూపించరు. కేవలం ఇక్కడ ఉండే వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాను ఏం చిన్న చిన్న వాళ్ళే ప్రశ్నిస్తున్నారు కాబట్టి వీళ్ళు దేనికి పనికిరారు అనే విధంగా మాట్లాడుతున్నారు. అసలు నువ్వు ఎంతవరకు చదువుకున్నావు revanthreddy? అసలు నీ చదువుకు నీ మాటలకు మా పాలమూరు జిల్లాలో ఎవరు నీలాగా మాట్లాడరు. ఏమనంటే నేను పుట్టిన పెరిగినా అని చెప్తే పాలమూరు జిల్లాలో నీ అంత వరెస్ట్గా ఎవరు కూడా మాట్లాడరు.
అసలు రోడ్ల మీద తిరిగేటోళ్ళు కూడా నీ అంత మాట్లాడరు. అంత ఘోరమైన 3 కోట్ల మందికి నువ్వు అధిపతివి, ఒక తండ్రి లాంటివి. ఏ విధంగా మాట్లాడినావు? నీ అంత నీచమైన మాటలు ఎవరు మాట్లాడలేరు. ఆ మాటలను మొత్తం గొప్పగా చెప్పేటో మీడియా, ఆ మీడియా గొప్పది నీకు. నిన్ను ప్రశ్నిస్తున్నది ఈ మొత్తము పేదల పక్షాన్ని నిలబడుతున్న తెలంగాణ మీడియా మొత్తము, అది మొత్తం నీకు ఒక చదువు రాని వాళ్ళు వాళ్ళంతా. అదే కదా నీ అభిప్రాయం మొత్తము. తెలంగాణ మీడియా మాత్రము నీ దృష్టిలో గొప్పది. రోజు రోజుకు మీ అరాచకాలు తట్టుకోలేక ఈ మీడియాలలో వేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేస్తారు మీడియా వాళ్ళు. నిన్ను టార్గెట్ చేస్తారు, బీఆర్ఎస్ వాళ్ళని టార్గెట్ చేస్తారు, బీజేపీ వాళ్ళని, ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తారు. వాళ్ళందరూ ఎక్కడ కూడా అంటలేరు అసలు. కేటీఆర్ని ఎంత ఘోరంగా తిట్టిండ్రు అసలు, ఎంత ఘోరంగా అసలు. ఎన్నో కేసులలో ఇప్పటి వరకు ఎక్కడ కూడా ప్రూఫ్ కాని కేసులలో నువ్వు అది అన్నావు, ఇది అన్నావు, అది ఇది అని ఎన్నో దాంట్లో ఇరికేనికే, ఆ మీడియాల ద్వారా ఇరికేనికే చూసిండ్రు. కానీ అతను ఏ విధంగా కూడా ఈ విధంగా ప్రెస్ మీట్కి వచ్చి ఆ మీడియా వస్తుంటుంది, ఈ మీడియా వస్తుంటుంది అనలేదు. సరే, మీ కాలం నడుస్తుంది కాబట్టి, మీ మొత్తము ఆంధ్ర మీడియా నీకు సపోర్ట్ ఉంది కాబట్టి భరిస్తున్నాడు. నువ్వు ఎందుకు ప్రతిసారి కూడా ఇప్పటికీ 4-5 టైమ్స్ అయింది అనుకుంటా, నువ్వు ఇదే విధంగా తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలను మొత్తం, ఈ మీడియాని మొత్తం నువ్వు భయాందోళనకు గురి చేయాలనుకుంటున్నావు. వీళ్ళని ఏ విధంగా నన్ను అణిచివేయాలని వీళ్ళు రోడ్ల మీద తిరిగేటోళ్ళు, రోడ్ల మీద తిరిగేటోళ్ళకైతే నువ్వు ఎందుకు భయపడతావు? నిన్ను జోకినప్పుడేమో నీకు వాళ్ళు గొప్పోళ్ళలా కనిపించిండ్రు, ఇప్పుడు నిన్ను ప్రశ్నిస్తున్నారు కదా వాళ్ళంతా ఇప్పుడు రోడ్ల మీద తిరిగే మీడియానా అసలు? నీకు పొయ్యే కాలం దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ మాటలు మొత్తం నీకు ఒక శత్రువులాగానే కనిపిస్తాయి. వాళ్ళు ఉన్నది మాట్లాడుతున్నారు, అందరినీ మాట్లాడుతున్నారు కాబట్టి అందులో నువ్వు కూడా భాగం కాబట్టి నీకు కాలుతుంది. ప్రభుత్వం ఎక్కడ పడిపోతుందో మొత్తం ఇవి కొంతవరకు ప్రశ్నిస్తున్న గొంతుకలనే నువ్వు అణిచివేయాలని అనుకుంటున్నావు. తెలంగాణలో సోషల్ మీడియా చాలా బలంగా ఉంది ఇప్పుడు. నీ ఆటలు ఎక్కడ కూడా సాగవు. కొన్ని వేల కోట్ల అధిపతులుగా ఉన్న ఆంధ్ర మీడియాని కూడా తట్టుకొని తెలంగాణ సోషల్ మీడియా ప్రస్తుతం నిలబడుతుంది. మీ అరాచకాలు మొత్తం బయటేస్తుంది. మీరు తెలంగాణని ఏ విధంగా మోసం చేసి ఆంధ్రాని ఏ విధంగా డెవలప్ చేయడానికి చూస్తున్నారు. నీరు, భూమి, ప్రతి ఒక్కటి. కొన్ని రోజులైతే గాలిని కూడా ఇక్కడి నుంచి తీసుకుపోయి అక్కడ వదిలిపెట్టేటట్లున్నావు. అంత ఘోరమైన పరిస్థితులు వస్తున్నాయి. అందుగురించే ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో కొంతమంది ఇప్పుడు కళ్ళు తెరిచిండ్రు, మీడియా కూడా నిన్ను ప్రశ్నిస్తుంది, దానికి నీకు కాలుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకే ఘోరంగా నీ అరాచకాలు మొత్తం బయట పెడతారు. ఇది మాత్రం గ్యారంటీ. నువ్వు ఎంత ఏడుస్తావో, ఎంత భయపడతావో అది నీ ఇష్టం అసలు.